సార్, రిలేషన్షిప్ అంటే కొన్ని రోజులు ఒక అమ్మాయితో గడిపేయడం కాదు కదా సార్. లైఫ్ మొత్తం ఒక అమ్మాయిని పక్కనే కూర్చోబెట్టుకోవాలి కదా.
Stop, stop, stop. Give me a valid reason.
Sir, మా ఇంట్లో నా పెళ్లి ఫిక్స్ అయ్యారు sir.
What?
Yes, next month twenty సెకండ్కి సార్.
చచ్చిపో, పెళ్లి చేసుకుని చచ్చిపో.
ఇదే లాస్ట్ టైం నేను ఒంటరిగా ట్రావెల్ చేయడం. నెక్స్ట్ టైం నుంచి నా పక్కన నా లైఫ్ పార్ట్నర్ ఉంటుంది.
అబ్బబ్బబ్బబ్బా, అప్పుడే పక్క సీట్ని చూసి అలా మురిసిపోతున్నావు. నువ్వు ఉన్నావు.
అరే?
పెళ్లి పనులన్నీ అయిపోయాయి. పెళ్ళెలా జరిగింది?
అన్ని పనులు ఎక్కడే, ఇంకొకటి మిగిలింది కదా.
ఏంటి?
పెళ్లి కూతురు ఫిక్స్ అవ్వాలి కదా.